సామెతల గ్రంథము 24వ అధ్యాయం, సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనం. సామెతలు 24 10వ వచనం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. అందరం కలిసి చదువుదామండి, అందరం కలిసి చదువుదాం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. మరలా ఒకసారి, శ్రమ దినమున కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. సో ఈ యొక్క ప్రతి వాక్యం కూడా దేవుడు దేనికి వ్రాయించాడో తెలుసా? ఆ వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం ప్రార్థన చేయవచ్చు. హల్లెలూయా. నంబర్ 1, ఆ వాక్యాన్ని ఆధారం చేసుకుని మన విశ్వాసాన్ని కూడా మనము విడుదల చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రార్థన చేస్తే మనం ఏమైనా ప్రార్థన చేయొచ్చు? ప్రభువా, శ్రమ దినం వచ్చింది, నేను కృంగిపోకుండా నాకు సహాయం చేయండి. పలాని వ్యక్తి ఒక శ్రమ గుండా వెళ్తున్నాడు, పలాని వ్యక్తి ఒక శ్రమ గుండా వెళ్తూ ఉంది, ఈ శ్రమ దినమున, ఈ ఆపద దినమున వారు కృంగిపోకుండా సహాయము చేయండి. హల్లెలూయా. సో దీన్ని విశ్వాస వాక్కుగా మనం విడుదల చేయాలనుకున్నప్పుడు నాతో కలిసి పలకండి, శ్రమ దినమున నేను కృంగిపోను, శ్రమ దినమున నేను కృంగిపోను. ఏ శ్రమ కూడా మనకు ఆనందాన్ని ఇవ్వదు, ఏ శ్రమ కూడా మనకు సంతోషాన్ని ఇవ్వదు. ఏ శ్రమ అయినా కూడా మనల్ని కృంగజేసేదానికే ప్రయత్నం చేస్తుంది. సో అయితే మనము ఇతరులాగా మనం ఉండకుండా మనము శ్రమ దినమున మనము కృంగిపోకుండా ఉండడం అలవాటు చేసుకోవాలి. హల్లెలూయా. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవు అగుదువు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జీవితంలో, ఈ జీవిత యాత్రలో ఏదో ఒక రకమైనటువంటి శ్రమను, సవాళ్ళను, పోరాటాలను ఎప్పుడు కూడా ఎదుర్కొంటూనే ఉంటాం అన్నమాట. సో అయితే మనము కృంగిపోకుండా మనము జాగ్రత్త వహించాలి. సో ఈ మార్చి మాసంలో ప్రభు మనకిచ్చినటువంటి ప్రవచన వాక్కు ఏమిటంటే, అపవాది యొక్క ఆఖరి ఆయుధం. హల్లెలూయా. Maybe you might be fighting the last, last round. కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, దేవుని యొక్క వాక్యము మనం రెగ్యులర్గా పరీక్షలు రాస్తుంటాం కదా, వాటితో పోల్చలేదు ఆత్మీయ పోరాటాన్ని. రెగ్యులర్గా రాసే పరీక్షలతో పోల్చలేదు. కానీ రెజ్లింగ్ మ్యాచ్తో, అంటే మల్ల యుద్ధంతో, అంటే బాక్సింగ్ లాంటి మ్యాచ్తో పోల్చారు. బాక్సింగ్ లాంటి మ్యాచ్తో పోల్చారు. అంటే ఏమిటి? బాక్సింగ్లో ఏముంటుంది? ఇన్ని రౌండ్స్ అని ఉంటాయన్నమాట. ఒక రౌండు గెలిచావనుకో అప్పుడు గెలిచినట్లు కాదు, కొన్ని రౌండ్స్ అనేవి ఉంటాయి, అవన్నీ కూడా పోరాడాలన్నమాట. అంటే పోరాడిన పోరాటాన్నే మళ్ళీ పోరాడాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుంటాం, ప్రభువా 10వ తరగతి నేను పాస్ అయ్యాను, ప్రభువా పాస్ అయ్యాను కాబట్టి మరలా 10వ తరగతి పరీక్ష వ్రాసేదానికి అవసరం లేదని మనం అనుకుంటాం. కానీ బాక్సింగ్లో అలా కాదు, రాసిందే మళ్ళీ రాయాలి, పోరాడిన వ్యక్తితోనే మరలా పోరాడాలి, గెలిచేంత వరకు పోరాడాలి, ప్రతి రౌండ్లో కూడా మనము పోరాడాలి. సో మనం ఒక పోరాటంలో ఉన్నాం, ఆ పోరాటాన్ని దేవుడు మనకి ఇవ్వలేదు, కానీ మనం ఈ భూమి మీద ఉన్నాం గనక, ఈ భూమి మీద నేను దేవుణ్ణి అని సాతాను చలామణి అవుతున్నాడు గనుక, దేవుడు వాగ్దానాన్ని ఇచ్చినప్పుడు ఆ వాగ్దానాన్ని మనం నమ్మి ఓర్పుతో ఆ వాగ్దానాన్ని నెరవేర్పు కొరకు మనం కనిపెడుతున్నప్పుడు వాగ్దానాన్ని స్వతంత్రించుకోకుండా అపవాది అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాడు. వాడి యొక్క ఆఖరి ఆయుధం ఏమిటంటే విసుగు, అలసట. విసుగు, అలసట. అలసిపోతాం. అలసిపోయి ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తాం? వదిలేస్తాం. ఇక నా వల్ల కాదు, ఇంకా నా చేత కాదు. ఏదో ఒకరోజు పోరాటం అంటే ఓకే, నో ప్రాబ్లం. సంఘము అత్యాసక్తితో పేతురు కొరకు ఒక రాత్రి పోరాడడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రాత్రంతా పోరాడడం అంటే పోరాడతారు, కానీ రాత్రంతా పోరాడినంత మాత్రం జయం రాదు. అటువంటి రాత్రులు ఎన్ని గడపాలో. అందుకే ప్రభు ఏం నేర్పించాడంటే, వారు విసుగక విసుగక నిత్యము ప్రార్థన చేయవలననుటకు వారికి ఉపమానము చెప్పెను. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు ఒకరోజు మొరపెట్టగా కాదు, మొరపెట్టుచుండగా ఆయన వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. మనకు ఏ విషయంలో అలసట రాకూడదంటే, ఏ విషయంలో మనకు విసుగు రాకూడదు అంటే, ప్రార్థన విషయంలో అలసట రాకూడదు, ప్రార్థన విషయంలో విసుగు రాకూడదు.
హల్లెలూయా. ఏ విషయంలో విసుగు రాకూడదు? ప్రార్థన విషయంలో అలసిపోకూడదు. అలసిపోతే ఏం చేస్తాం? ప్రార్థన ఆపేస్తాం. So you should never be tired of your prayer life. కాబట్టి వాడు విసుగును, అలసటను దేని మీద తెప్పిస్తాడు తెలుసా? నీ ప్రార్థనా జీవితం మీద తెప్పిస్తాడు. నీ ప్రార్థనా జీవితము తగ్గింది, తగ్గుతుందంటే సాతాను నీ మీద దాడి చేస్తున్నాడు అని అర్థం. ఆపేసావా? తగ్గించావా ప్రార్థన? ప్రార్థన సునామీలో ఎలా ప్రార్థన చేసేవారు? ఈరోజు ఎన్ని గంటలు ప్రార్థన వెచ్చించగలుగుతున్నారు? How many hours? ప్రారంభం ఎలా ఉండేది, మధ్యలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఏమైంది? అదేదో ట్రోలింగ్లో వస్తుంటుంది, ఏమైంది రా ట్రోలింగ్లో. యూట్యూబ్లో కొన్ని డైలాగ్స్ ఉంటాయి అన్నమాట. ఏ ట్రోలింగ్ చూసినా వాటిని వాడుకుంటుంటారు, మంచి మంచి డైలాగ్స్. ఒక రాజకీయ నాయకుడు ఏమైంది రా అని అంటాడు కదా, ఏమైంది? What happen to your prayer life? అలసిపోయావా? విసిగి ఉన్నావా? అయితే అక్కడ నీవు ఆగిపోకూడదు. అపవాది నీతో పోరాడుతున్నాడు. There are no holidays in spiritual life. ప్రార్థనకు సెలవులు లేవు. త్వరలో ఎండాకాలం సెలవులు వస్తాయేమో. దేనికి సెలవులు లేవు? ప్రార్థనకు సెలవులు లేవు. కొన్నిసార్లు ఏమండి, ప్రకృతి వైపరీత్యాల వలన తుఫానులు వచ్చినప్పుడు గవర్నమెంట్ వారు ఏం చేస్తారు తెలుసా? ప్రతి ఒక్కరి సెలవులు రద్దు చేసేస్తారు. ఎవరు సెలవులు పెట్టకూడదు, ప్రభుత్వ ఉద్యోగులు ఆ కార్యక్రమాల్లో వారు పాల్గొనాలి కనుక ఎవరు సెలవులు పెట్టకూడదు, ఎవరు కూడా సెలవుల మీద పోకూడదని సెలవులు క్యాన్సిల్ చేసేస్తారనమాట. ఎందుకు? యుద్ధం జరుగుతుంది కనుక. పోరాటం ఉన్నప్పుడు, ఆపద్దినములో ఉన్నప్పుడు, శ్రమ దినాల మధ్య ఉన్నప్పుడు నువ్వు సెలవులు పెట్టకూడదు. సెలవులు పెట్టాలనిపిస్తుంది. దావీదు ఏమన్నాడు తెలుసా? ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్నాయడలా, గువ్వవలే నాకు రెక్కలున్నాయడలా, ఈ ఊరును, ఈ ఇంటిని, ఈ ప్రాంతాన్ని, ఈ మనుషులను వదిలిపెట్టి ఎక్కడికో నాకు కావలసినటువంటి, నాకు నచ్చిన చోటికి నేను వెళ్ళిపోయిండేవాడిని అని దావీదు అన్నాడు.
యుద్ధంలో ఉండాలని ఎవరికి ఉండదు, యుద్ధంలో అలాగ కొనసాగాలని ఎవరికి ఉండదు. త్వరగా ఆగిపోతే బాగుండు, ఆగిపోతే బాగుండు, ఆగిపోతే బాగుండు అని మనకు అనిపిస్తుంది. త్వరగా ఆగిపోకూడదని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇలా పెనుగులాట జరుగుతుంటుంది, యుద్ధం జరుగుతుంటుంది, అలసిపోతుంటాం, విసుగు చెందుతూ ఉంటాం. అయితే ప్రార్థన మాత్రం ఆపకూడదు. గట్టిగా చెప్పండి, ప్రార్థన ఆపకూడదు, ప్రార్థనలో తగ్గకూడదు, దేవునిని నమ్మడంలో అలసిపోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎదుగుదాం మనం. Let us grow. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఊరుకూరుకనే ఏడుస్తారు, అవునా? ఊరుకూరుకనే ఏడుస్తారు కదా, ప్రతి చిన్నదానికి ఏడుస్తారు చిన్నపిల్లలు. ప్రతి చిన్నదానికి, ప్రతి చిన్నదానికి ఏడుస్తారు, ప్రతి చిన్నదానికి భయపడతారు. బూచోడు వస్తున్నాడంటే వెంటనే భయపడతారు వాళ్ళు, సత్యం కాకుండా కూడా భయపడతారు. చిన్న చిన్న వాటికి భయపడతారు. No, we need to grow. మనం పెరగాలి, మనం ఎదగాలి, మనం లోతుకెళ్ళాలి. శ్రమ దినమున మనము కృంగిపోకూడదు. శ్రమ దినాన్నే ధైర్యంగా మనము ఉండాలి. సో గనక అపవాది ప్రతి ఒక్కరిని కూడా శోధిస్తాడు. 40 రోజులు యేసుక్రీస్తు ప్రభు ఉపవాసం ఉండి ఆత్మ ద్వారా నడిపించబడి దేవునితో గడుపుదామని వెళ్తే అక్కడ దేవుడు కనపడలేదు, కానీ తండ్రి అయిన దేవుడు కనపడలేదు, కానీ దెయ్యాలు కనిపించాయి అక్కడ. మనకు అవసరమైనవి కాబట్టి 3 శోధనలు మాత్రమే వ్రాయబడ్డాయి. అయితే వాక్యంలో వ్రాయబడింది, అపవాది ప్రతి శోధనను ముగించి, ప్రతి శోధనను ముగించి శోధించబడ్డాడు. 40 రోజులు శోధించబడ్డాడు. Every day he was being tried and tested. Maybe ఈ 40 రోజులు ఈ ఉపవాస దినాల్లో ప్రతిరోజు నీకు పోరాటం ఉందేమో, ప్రతిరోజు పోరాటం ఉందేమో. నువ్వు యేసుక్రీస్తు ప్రభు యొక్క గుంపులోకి వచ్చావు నువ్వు. హల్లెలూయా. You belong to the team of the Lord Jesus Christ. You belong to the team of David. You belong to the team of Paul. నేను ఎప్పుడు చెప్తున్నా కదా, దావీదు, యేసు ప్రభువు, పౌలు. ఒకవేళ ప్రతిరోజు నువ్వు పోరాటాన్ని అనుభవిస్తుంటే నీవు కూడా అదే కోవలోకి వస్తావు, నీవు కూడా. హల్లెలూయా. పాస్టర్ గారు 40 days fasting కదా, దేవుడు కనిపించాలి కదా, దేవదూతలు కనిపించాలి కదా, ఇంకా ఎక్కువగా బలపరచబడాలి కదా నేను. లేదు, నువ్వు ఇంకా బలహీనంగా అవుతున్నట్లు నీకు అనిపిస్తుంది. నువ్వు కొనసాగకుండా మధ్యలోనే వదిలేసేటట్లు వాడు రకరకాల ప్రయత్నాలు చేస్తాడు, డీవియేషన్ చేస్తాడు, డిస్ట్రాక్షన్ చేస్తాడు. అయితే నీవు మాత్రం స్థిరంగా నీవు ఉండు, స్థిరంగా నీవు నిలిచి ఉండు. నువ్వు ఏ మాత్రం కూడా అలసిపోవద్దు, ఏ మాత్రం కూడా విసుగవద్దు. పోరాటం తీవ్రమైందా, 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 ఎంత తీవ్రమైనా కూడా తిష్ట వేసుకుని కూర్చుకో.
కెన్నెత్ హేగన్ గారు ఏమన్నారు తెలుసా? ఒకవేళ నేను చావవలసి వస్తే ఆయన పొందిన దెబ్బల ద్వారా నేను స్వస్థత పొందానని పలుకుతూనే చస్తాను తప్ప నాకు రోగం ఉందని చెప్పను నేను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చబడే వరకు నేను ఎంత కాలమైనా నేను వెయిట్ చేస్తానన్నాడు. అంతకు తెగించిన వాళ్ళనుతో సాతాను ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోడు. సాతాను మనము ఒకవేళ దేవునికి టైం పెట్టామనుకోండి, దేవుడు ఆ టైం కొరకు వెయిట్ చేయడు, కానీ సాతాను ఆ టైం కొరకు వెయిట్ చేస్తా అంటాడు. అయిపోతూనే చూడు ఇంక అయిపోయి వదిలేసాయి. అందుకే మనం మేలు చేయటేందము, విసుగకేందము. మనము అలయక మేలు చేసితే మేము తగిన కాలంలో మనము పంటను కోసుకుంటాం. సమూయేలు మొదటి గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము 27వ అధ్యాయం, 27వ అధ్యాయము 26, 25, 26, 25. అందుకు సౌలు, దావీదా నాయన, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యమును పూనుకున్న విజయము నొందుదువుగాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమున వెళ్ళిపోయెను, సౌలును తన స్థలమునకు తిరిగి వచ్చెను. ఎవరికి వాళ్ళు సపరేట్ అయిపోయారు. ఆ రోజు వరకు, ఆ క్షణం వరకు కొన్ని సంవత్సరాలు సౌలు దావీదును చంపాలని ప్రయత్నం చేశాడు. కానీ ఈ క్షణం వరకు కూడా ఎప్పుడు కూడా దేవుడు దావీదును కానీ, దావీదు భార్యలను కానీ, దావీదు పిల్లలను కానీ సౌలు చేతికి, అతని సైన్యాన్ని చేతికి దేవుడు అప్పగించలేదు. దావీదు యొక్క శత్రుల చేతికి అప్పగించలేదు. కానీ ఎన్నిసార్లు దేవుడు నేను నమ్మాలా, ఎన్నిసార్లు నేను తప్పించుకోవాలా సౌలు నుంచి? ఏం ఒక్క దేవుడు అనుకుంటే అరక్షణములో రెప్పపాటులో దేవుడు అద్భుతం చేయలేడా? ఎందుకు ఇంతగా అనుమతిస్తున్నాడు? ఇంతగా ఎందుకు నన్ను శోధించబడేదానికి అనుమతిస్తున్నాడు అని దావీదుకు బాగా బాగా విసుగొచ్చేసింది. విసుగొచ్చేసి కనీసం దేవుని దగ్గరకు నా ఏంటి ప్రభువా నా పరిస్థితి, ఏంటి ప్రభువా అని కూడా దేవుని కూడా విచారించక ఏమైపోయింది తెలుసా? ప్రార్థన తగ్గిపోయింది. దావీదు జీవితంలో ఎప్పుడైనా ప్రార్థన తగ్గిందా అంటే ఇక్కడే, ఇక్కడ నుంచి దాదాపుగా 1 సంవత్సరము 4 నెలలంట. 12 + 4 16 మాసాలు దావీదు ప్రార్థనకు దూరం అయిపోయాడు.
థియాలజిస్టులు చెప్తారు తెలుసా, థియాలజియన్స్ చెప్తారు. ఏం చెప్తారు తెలుసా? ఈ పీరియడ్ అంటే ఈ సంవత్సరం 4 నెలల కాలంలో దావీదు చాలా తక్కువ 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 కీర్తనలు అంట. అసలు ఈ మధ్యలో పెద్దగా కీర్తనలు కూడా పెద్దగా రికార్డు కాలేదంటాడు. ఈ పీరియడ్లో డేవిడ్ వ్రాసినటువంటి కీర్తనలు రికార్డు కూడా లేదంట. వదిలేశాడు. 27వ అధ్యాయం చూద్దాం. తర్వాత దావీదు, నేను ఇక్కడ నిల్చుట మంచిది కాదు, ఏదో ఒక దినము నేను సౌలు చేత నాశనమవుదును, నేను ఫిలిష్తీయుల దేశంలోనికి తప్పించుకొని పోదును. అప్పుడు సౌలు ఇశ్రాయేలు సరిహద్దులలో నన్ను వెదుకుట మానుకొనును గనుక నేను అతని చేతి నుంచి తప్పించుకుందునని అనుకొని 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 దేవుణ్ణి అడగలేదు. ప్రతిసారి దేవుణ్ణి అడిగేవాడు, ప్రతిసారి దేవుని దగ్గర విచారణ చేసేవాడు. సౌలు చేతికి నేను అప్పగించబడతానా అని అడిగేవాడు, యాజకుని అడిగేవాడు, తను ప్రార్థన చేసేవాడు, తను విచారణ చేసేవాడు. కానీ ఇక్కడికి వచ్చే లోపల విచారణ చేయడం మానేశాడు, ప్రార్థించడం మానేశాడు, దేవుణ్ణి అడగడం మానేశాడు. గొల్యాతును చంపినటువంటి వీరుడు ధీరుడు, దేవుని యొక్క హృదయానుసారుడు, సింహాన్ని ఎలుగుబంటిని చీల్చి చెండాడి చంపినటువంటి వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? సొంత ఆలోచన చేస్తా ఉన్నాడు. He started thinking on his own. విసుగొచ్చేసింది, అలసట వచ్చేసింది. ఎన్ని ఏళ్ళు ప్రభువా, ఎన్ని సంవత్సరాలు? ఆల్రెడీ దగ్గర దగ్గర అప్పటికే ఒక నియర్లీ I think 10 సంవత్సరాలు పైగా అయింది, 12 సంవత్సరాలు అయిపోయింది దాదాపుగా. Many years have passed by, many years have passed by. ఎన్ని పోరాటాలు పోరాడిన తర్వాత ఏం చెప్పావయ్యా నీవు తండ్రి? తను తాను అనుకుంటున్నాడు, తన మనసులో అనుకుంటున్నాడు, ఆ రోజు ఏ నక్షత్రానో సమూయేలు వచ్చి నా మీద తైలం వేసి రాజు అని చెప్పాడు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్ని సినిమా కష్టాలు అనుభవిస్తున్నాను నేను. రాజు ఈరోజు అవుతానేమో రాజు, రాజు కాదు, కనీసం ఒక సామాన్య పౌరునిగా ఉండే అర్హత కూడా లేకుండా ఊరు వదిలిపెట్టి, ఇల్లు వదిలిపెట్టి, మందిరం వదిలిపెట్టి, ఏమండి చెట్టుకు పుట్టకు ఎక్కడో లోయల్లో కొండల్లో గుట్టలో భయపడి ప్రాణం అరిచేతిలో పెట్టుకొని దిక్కు తెలియనటువంటి పరిస్థితిలో తిరగవలసినటువంటి ఘోరమైనటువంటి హీనమైన హేయమైనటువంటి పరిస్థితి. ఏ తప్పు చేయకుండానే. ఎవరికి అలసట రాదు? అలసట వస్తుంది, ఎవరికైనా వస్తుంది. దావీదుకు వచ్చింది అలసట అంటే నీకు నాకు ఖచ్చితంగా వస్తుంది, ఎవరికైనా వస్తుంది. Because this was a very very long battle. ఇది చాలా చాలా దీర్ఘకాలిక పోరాటం. ఏదో ఒక రోజు, ఒక వారం, 3 నెలలు అట్లా అనుకుంటే ఏమని అనుకోవచ్చు.
దీర్ఘకాలిక పోరాటం ఉన్నప్పుడు దావీదుకు విసుగు వచ్చి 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 ఆల్రెడీ ఇప్పుడు ఏమైపోయింది తెలుసా? ఆల్రెడీ సౌలు కూడా డిసైడ్ అయ్యాడు. సౌలు ఏం డిసైడ్ అయ్యాడు? ఇక నేను దావీదుతో పోరాడను అని డిసైడ్ అయిపోయాడు. డిసైడ్ అయిపోయాడు. ఇక తర్వాత సౌలుతో దావీదుకు అసలు యుద్ధం ఉండేది కాదు. తర్వాత యాక్చువల్గా సౌలుకు దావీదుకు మధ్యలో పోరాటం ఉండేది కాదు. సౌలు సెటిల్ అయిపోయాడు. ఇంకా దేవుడు ఒకవేళ వెయిట్ చేస్తుంటాడు, ఏమని వెయిట్ చేస్తుంటాడు తెలుసా? దావీదు విచారణ చేసింటే ఒకవేళ దేవుడు చెప్పిందునేమో, విచారణ చేసింటే చెప్పిందునేమో. దావీదు 3 అధ్యాయాలు ఆగు, 3 అధ్యాయాలు ఆగు. ఇన్ని సంవత్సరాలుగా నిన్ను వేధించి శోధించి నీకు నిద్ర లేకుండా చేసినటువంటి వ్యక్తి కుటుంబాన్ని మొత్తము కూడా నేను తొలగించబోతున్నాను. 3 అధ్యాయాలు ఆగు. అది మిక్కిలి మెల్లనైన స్వరం. వెయిట్ చేసింటే ఒకవేళ దేవుడు చెప్పిండే వాడేమో, just wait for 3 chapters, Saul will never attack you, ఇక మీదట సౌలు నీ మీదకి రాడు అని చెప్పిండే వాడేమో. ఇవన్నీ లేకుండా విసిగిపోయాడు. దేవుని పైన విసుగు వచ్చేసింది, దేవుని పైన విసుగు వచ్చేసింది, దేవుని పైన అలిగాడు, దేవుని అడగలేదు, దేవుని విచారణ చేయలేదు, నేను చేయను అనుకున్నాడు. ఇంకా తను తాను కూర్చొని సొంత జ్ఞానంతో ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఉంటే సౌలు నన్ను లేపేస్తాడు, నేను చచ్చిపోతాను. సో గనుక నేను ఎక్కడికి వెళ్ళాలి? సౌలు శత్రువుల దగ్గరికి వెళ్ళిపోతా నేను. సౌలు శత్రువులు ఎవరు? ఫిలిష్తీయులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే అప్పుడు నేను క్షేమంగా ఉంటాను అని అనుకున్నాడు. ఫిలిష్తీయులు ఇశ్రాయేలులకు శత్రువులు, దేవునికి శత్రువులు. దేవునికి శత్రువులైన వారి దగ్గరికి వెళ్ళి అక్కడ సుఖంగా ఉండగలడా? కొన్నిసార్లు ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు కామన్ సెన్స్ వెళ్ళిపోతుంది అనమాట. ఇంగిత జ్ఞానం పోతుంది, ఇంగిత జ్ఞానం పనిచేయదు, బ్రెయిన్ పనిచేయదు. అందుకే ఎప్పుడు కూడా ఆవేశాల్లో నిర్ణయాలు తీసుకోకూడదు, ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోకూడదు. మౌనంగా ఉండడం మేలు, నోరు మూసుకొని ఉండడం నేర్చుకోవడం మేలు. హల్లెలూయా. ఒత్తిడిలో కానీ, కోపంలో కానీ, ఆవేశంలో కానీ మాట్లాడకూడదు. ఒక సామెత ఉంది, ఏమిటో తెలుసా? చేప నోరు మూసుకున్న చేపను ఎవడు కూడా పట్టుకోలేడంట. గాలం వేస్తారు కదా, గాలం ఎప్పుడు పడుతుంది? గాలము నోరు తెరిస్తేనే కదా. నీ నోటి మాటల వల్ల నేను చిక్కుబడి ఉన్నావు అన్నట్లు కొన్ని సందర్భాల్లో ఆవేశాన్ని బట్టి, కోపాన్ని బట్టి నువ్వు మాట్లాడితే నువ్వు అపవాదికి దొరికిపోతావు. సో అటువంటి టైంలో you need to learn to keep quiet. నీకు అర్థమైనా అర్థం కాకున్నా, ఎందుకంటే తుఫాన్ వస్తుంది, ఎల్లకాలం ఏమి ఉండదు, అది తొలగిపోతుంది. అది తొలగిపోయిన తర్వాత నీ మనసు నిమ్మలపడుతుంది, ప్రశాంతపడుతుంది. అప్పుడు నీవు తీరికగా, నువ్వు సమాధానకరంగా నువ్వు ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఒత్తిడిని బట్టి ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా మీరు నిర్ణయాలు తీసుకోవద్దండి. ఎవరైనా ఏ విషయంలో ఒత్తిడి చేస్తున్నారంటే అది దయ్యము అని మర్చిపోవద్దు. దావీదు కూర్చున్నాడు, తనకు తాను ఆలోచిస్తున్నాడు. ఎంత రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోయాడు చూడండి. ప్రేయర్ బంద్ చేశాడు, ప్రతిదానికి దేవుని దగ్గర విచారణ చేసేవాడు తన్ను తాను విచారణ చేసుకుంటున్నాడు, తన్ను తాను ఆలోచించుకుంటున్నాడు. రీజనింగ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. దేవా, ఈ ప్రార్థన వద్దు, ఈ రాజు అవడం వద్దు, బతుకుంటే బచ్చలాకు బస్టాండ్లో అమ్ముకొని బతుకుంటానని, ఏమైనా పర్లేదు, నా శత్రువుల దగ్గరికైనా పర్లేదని శత్రువుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక మెంటల్ వచ్చిన వ్యక్తిలాగా, మానసిక రోగిలాగా ప్రవర్తించాడు. ఎందుకో తెలుసా? మానసిక రోగిలాగా ఎందుకు ప్రవర్తించాడు తెలుసా? ఏ రాజులు కూడా మానసిక రోగులను చంపకూడదంట. చంపితే ఆ రాజులు శాపగ్రస్తులు అవుతారని భయపడి దావీదును చంపరని దావీదు పిచ్చి పట్టిన వాళ్ళలాగా ప్రవర్తించాడు. ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళి, ఆకీషు రాజు దగ్గరికి వెళ్ళి ఇదే మేలు అనుకున్నాడేమో, దేవుని నమ్మేదానికంటే ఇదే మేలు అనుకున్నాడేమో. నా ఆశ్రయమా, నా కోట, నా దుర్గమా అనేవాడు ఏమన్నాడు తెలుసా? ఏమనిపించిందో తెలుసా? ఆకీషు నా ఆశ్రయ దుర్గం అనుకున్నాడు. ఫిలిష్తీయుల స్థలమే నా నివాస స్థలము, నా ఆశ్రయ దుర్గము, నా కోట అని అనుకున్నాడు. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము గలదు, అది తుదకు మరణపు అంచుల దగ్గర వెళ్ళాడు దావీదు. Because of this mistake, this was a grave mistake. తన స్వంత నిర్ణయం, స్వంత ఆలోచన, స్వబుద్ధిని ఆధారం చేసుకొని భయపడి భయపడి తీసుకున్నటువంటి నిర్ణయం. ఇన్ని సంవత్సరాలు సౌలు చంపాలని ప్రయత్నం చేశాడు, కానీ ఎప్పుడు కూడా దేవుడు దావీదును అప్పగించలేదు. కొన్నిసార్లు ఆఖరి క్షణంలో దేవుడు తప్పించాడు. కానీ ఇక్కడ దేవుని సంప్రదించక సొంత నిర్ణయం తీసుకొని తాను ఉండకూడని చోటికి వెళ్ళిపోయాడు. ఉండకూడని చోటుకి వెళ్ళిపోయాడు. అందుకే ఎప్పుడు చెప్తుంటాను కదా, right place, right time, right people. ఒక తప్పుడు నిర్ణయం తీసుకుంటే అది చాలా చాలా తప్పుడు నిర్ణయాలకు దారితీస్తుంది. అందుకే ఎప్పుడు కూడా మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రార్థనాపూర్వకంగా తీసుకోవాలి. ప్రభువా, విచారించాలి, విచారించాలి, విచారించాలి. దేవుడు మాట్లాడేంత వరకు నిర్ణయం తీసుకునే దానికి ధైర్యం చేయొద్దు. దావీదు అలసిపోయాడు, విసుగొచ్చేసింది. గొల్యాతుని చంపితే నాకేం బహుమానం అడిగాడు? గొల్యాతుని చంపితే ఏం బహుమానం అడిగాడు? ఏమొచ్చింది ఇప్పుడు? గొల్యాతుని చంపడం వల్ల ఏమొచ్చింది?
ఈ లోకంలో మాటలు తప్పే రాజులు ఉంటారు. నేను అది చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తా, ఏమేమో వాగ్దానం చేయొచ్చు. ఇవన్నీ అనుభవాల గుండా వచ్చి దావీదు అన్నాడు, మనుషులు నమ్ముకునే దానికంటే యెహోవా నమ్ముకోవడమే ఉత్తమం అనుకున్నాడు. దేవుని నమ్మడం ప్రక్కన పెట్టేసి దేవుని నమ్మడంలో అలసిపోయి ఆకీషు నమ్ముకున్నాడు. ఆకీషు దగ్గరికి వెళ్ళి నటించాడు, నటించాడు. ఆకీషు దగ్గర మార్కులు పొందేదానికి ప్రయత్నం చేశాడు దావీదు. ఆకీషును, ఆ రాజును, ఫిలిష్తీయుల రాజును నమ్మించేదానికి చాలా ప్రయత్నాలు చేశాడు. నమ్మకం కుదుర్చుకున్నాడు. ఒక ఊరు ఇచ్చేశారు, సిక్లగన ఊర్లో నివాసం చేశాడు. దావీదు సిక్లగుకు ఎందుకు వచ్చావు దావీదు? దేవుడు చెప్పాడా? దేవుడు చెప్పలా. మరి ఎందుకు వచ్చావు? భయపడి వచ్చాను. దేవుడు ఎప్పుడైనా నిన్ను అప్పగించాడా? అప్పగించలేదు. మరేమి ఇప్పుడేమైంది? ఇన్నాళ్ళు నమ్మావు కదా దేవుణ్ణి, ఇప్పుడు ఎందుకు నమ్మలేకపోతున్నావు? అలసిపోయాను. ఎన్నాళ్ళని నమ్మాలి? ఎన్నాళ్ళని సౌలు నుంచి తప్పించుకోవాలి? ఎన్నాళ్ళు టెన్షన్తో బతకాలి? ఎన్నాళ్ళు ఒత్తిడితో బ్రతకాలి? ప్రాణం అరిచేతిలో పెట్టుకుని అమ్మయ్య ఈసారి తప్పించుకున్నా సౌలు అంటే మరలా నెక్స్ట్ నెలకే మరలా సౌలు. కాబట్టి విసుగొచ్చేసింది, అలసట వచ్చేసింది. ఇక్కడ ఉంటే నా జోలికి రాడు, భద్రంగా ఉంటానని అక్కడికి వెళ్ళాడు. అక్కడ భద్రతే లేదు. నేను చెప్పాను కదా, సర్వాంగ కవచాన్ని దేవుడిచ్చాడు, కానీ వెనక భాగం మాత్రం ప్రొటెక్షన్ లేదు. ఎందుకు? యుద్ధం ఎప్పుడు కూడా ఎదురుబడి పోరాడాలి. నేను యుద్ధం చేయను, నేను పోరాడను, నేను నమ్మను దేవుణ్ణి, నేను ప్రార్థన చేయను, దీనికంటే నేను వేరే వేరే చోటు ఉంటే నాకు మేలు అని వెనక్కి తిరిగావు అనుకో, వెనక్కి తిరిగితే ఖచ్చితంగా నువ్వు గాయపడతావు, ఖచ్చితంగా గాయపడతావు. యుద్ధంలో వెనక్కి తిరగకూడదు. అందుకే శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల నీవు చేత కాని వాడవు అవుదువు. దావీదు ఎప్పుడూ ఎదుర్కొనటువంటి నష్టము, నాశనము సిక్లగులో ఎదుర్కొన్నాడు. సిక్లగులో ఎదుర్కొన్నాడు. వై? క్షేమం ఉంటుంది అనుకున్నాడు, క్షేమం లేదు. కొన్నిసార్లు కొంతమంది ఇక్కడున్నటువంటి సమస్యలను తప్పించుకునే దానికి, ఇక్కడున్నటువంటి ఒత్తిడిని తప్పించుకునే దానికి చచ్చిపోతారు. అంటే వారు ఈ యొక్క నరకము లాంటి పరిస్థితిని తప్పించుకునే దానికి చచ్చిపోతారు. కానీ వారికి ఇంతకంటే భయంకరమైనటువంటి చోటు ఒకటి ఉందని వారికి తెలియదు. ఇక్కడ నరకం తప్పించుకునే దానికి ఒత్తిడిని తట్టుకోలేక యూదా ఇస్కరియోతు ఏం చేశాడు? ఆ ఒత్తిడిని, ఆ నేర రూప భావన తట్టుకోలేక కదా, తట్టుకోలేక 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 ఏ కారణమైనా కావచ్చు, తట్టుకోలేక చచ్చిపోయాడు. చచ్చిపోయి అంటే చావు దారి అనుకున్నాడు, చావు పరిష్కారం అనుకున్నాడు, చావు మార్గం అనుకున్నాడు, ఈ ఒత్తిడిని తప్పించుకున్నాను అని అనుకున్నాడు. నో, దావీదు అలాగే అనుకున్నాడు. ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్తే అక్కడ నేను బాగుంటానని అనుకున్నాడు.
గుర్తుపెట్టుకోండి, యుద్ధంలో నీవు ఉన్నప్పుడు దేవుడు నీకు భద్రతను కూడా ఇస్తాడు. యుద్ధంలో నువ్వు పోరాడకుండా నువ్వు వెనుదిరిగి సుఖం కొరకు, క్షేమం కొరకు, తాత్కాలిక క్షేమం కొరకు, తాత్కాలిక ఉపశమనం కొరకు నీవు వేరే మార్గంలో వెళ్తే అక్కడ ఏమాత్రం కూడా నీకు క్షేమము ఉండదు, ఏమాత్రం కూడా క్షేమం ఉండదు. దావీదు భార్యలను పోగొట్టుకున్నాడు, పిల్లలను పోగొట్టుకున్నాడు, ఆస్తిని పోగొట్టుకున్నాడు, పరువును కూడా పోగొట్టుకున్నాడు. He lost everything because of his wrong decision. ఆ ప్రాంతానికి వెళ్ళడము తప్పుడు నిర్ణయము. సిక్లగు వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలుల మీదకి ఫిలిష్తీయులు యుద్ధం పోతుంటే ఆ ఫిలిష్తీయులతో జతకట్టేదానికి వెళ్ళాడు. అది మరొక తప్పిదం. అక్కడ ప్రొటెక్షన్ లేదు, భార్యలకు పిల్లలకు ప్రొటెక్షన్ లేకుండా వెళ్ళిపోయాడు. అందుకే ఒక్క తప్పుడు నిర్ణయము 10 తప్పుడు నిర్ణయాలకు దారితీస్తుంది. ఏది కూడా నీ సొంత జ్ఞానం పైన ఆధారపడవద్దు, లేకపోతే నీకు ఆలోచన చెప్పే వారి మీద కూడా ఆధారపడద్దు. ఆలోచనకర్తలు అనేకులు ఉంటే క్షేమకరము. ఎప్పుడు ఆ ఆలోచనకర్తలు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడిన వారైతే. హల్లెలూయా, హల్లెలూయా. సొలొమోను కొడుకు ఎవరి సలహాలు తీసుకున్నాడో తెలుసా? పనికి మాలిన వాళ్ళ సలహాలు తీసుకున్నాడంట. అనుభవజ్ఞులు ఉంటారు, అనుభవజ్ఞులు ఉంటారు, లోకములో ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి వారు ఉంటారు.